సందడంత కురిసింది మా ఇంట, పెళ్లి భాజాలు మోగెను అర్వపల్లి వారి ఇంట. సందడంత కురిసింది మా ఇంట, పెళ్లి భాజాలు మోగెను అర్వపల్లి వారి ఇంట. నా అల్లుడి కళ్యాణ వేడుకలు మా కన్నులకు ఎన్నెన్నో పండుగలు. నా అల్లుడి కళ్యాణ వేడుకలు మా కన్నులకు ఎన్నెన్నో పండుగలు. సందడంత కురిసింది మా ఇంట, పెళ్లి భాజాలు మోగెను అర్వపల్లి వారి ఇంట. అపురూప కానుక అందాల బొమ్మేను, అపూర్వ మాకు కోటి యశస్సుల ఫలమును. అపురూప కానుక అందాల బొమ్మేను, అపూర్వ మాకు కోటి యశస్సుల ఫలమును. మా యశ్వంతు తోడే తనకును వేయి జన్మల పంటేను. మా యశ్వంతు తోడే తనకును కోటి జన్మల పంటేను. సందడంత కురిసింది మా ఇంట, పెళ్లి భాజాలు మోగెను అర్వపల్లి వారి ఇంట. ఆ రాముడికి సరిజోడు మా అల్లుడు, సీతమ్మ సహనముయే అపూర్వకు. ఆ రాముడికి సరిజోడు మా అల్లుడు, సీతమ్మ సహనముయే అపూర్వకు. మనసులు కలిసిన పరిణయము, కళ్యాణమంట శుభలగ్నము. మనసులు కలిసిన పరిణయము, కళ్యాణమంట శుభలగ్నము. సందడంత కురిసింది మా ఇంట, పెళ్లి భాజాలు మోగెను అర్వపల్లి వారి ఇంట. ఉమామహేశుని ముద్దుల తనయుడు, కస్తూరికి కన్నుల పండుగ ఆయను. ఉమామహేశుని ముద్దుల తనయుడు, కస్తూరికి కన్నుల పండుగ ఆయను. ఆ ఇంట కురిసేను ఆనందాల జల్లులు, వీణుల విందుగా భాజా భజంత్రీలు. ఆ ఇంట కురిసేను ఆనందాల జల్లులు, వీణుల విందుగా భాజా భజంత్రీలు.
సందడంత కురిసింది మా ఇంట, పెళ్లి భాజాలు మోగెను అర్వపల్లి వారి ఇంట. నా అల్లుడి కళ్యాణ వేడుకలో మా కన్నులకు ఎన్నెన్నో పండుగలు. నా అల్లుడి కళ్యాణ వేడుకలో మా కన్ను.